హలో!
హలో
ఆ! చెప్పండి.
సార్, యాదవా సార్?
ఆ! చెప్పండి.
ఒక్కటి సార్, ఇది ఇప్పుడు ఇప్పుడు నేను నేను రైతు మాట్లాడుతా సార్. నేను శాయంపేట మండల్ పొన్నాలు,
ఎక్కడ నుండి?
శాయంపేట మండల్ సార్, మేడ్చల్ జిల్లా పొన్నాలు సార్, శాయంపేట మండల్.
ఆహా! ఆ! ఆ!
శరత్ కుమార్ సార్ కూడా మాట్లాడతారు సార్ మీ మీ ఇద్దరితోని.
సార్ లేడు మరిక్కడ.
ఆహా, లేడా సార్? అయితే ఒకటి ఏముంది సార్, నేను కూడా కాంగ్రెస్ కార్యకర్త సార్.
హ్మ్.
ఇది ఒకటి ఈ ఊళ్ళో పోటీ ఏమైంది సార్, ఇప్పుడు ఈ ఈ rythu bandhu ఇప్పటికే అయిపోయి, ఇప్పుడు లోన్ కార్డు వచ్చే సార్, ఇప్పుడు ఇరువరకు అయిపోయాయి పెట్టుబడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ revanth reddy ఏముంది సార్, చెప్పేది కూడా ఓటు చేస్తారు. నేను మేము కాంగ్రెస్ పార్టీ సార్, మేము అప్పటి సంది మా ఫ్యామిలీ మొత్తం కాంగ్రెస్ పార్టీ.
అదే.
ఇంత ఇంత అధ్వానం చేస్తుండు ఎందుకు సార్ ఇప్పుడు? ఇంకోటి సార్, రెండోది మళ్ళీ ఇది పింఛన్ సార్ చెప్పి పింఛన్ చేయలేదు అంతే కదా సార్.
హ్మ్. హ్మ్.
ఒకటి ఈ ఈ ఆర్టీసీ ఫ్రీ బస్ ఏంది ఎప్పుడు చెప్పింది సార్? ప్రజలు చెప్పిరా, రైతులు చెప్పిరా, మనం అందరం చెప్పినాము ఏమని?
<chuckles> హ్మ్.
ఎందుకు సార్ అది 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 రద్దు చేయాలి సార్ అది కదా, అంతే కదా సార్.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అంతే. అంతే.
ఏముంది సార్ ఇప్పుడు నువ్వు నువ్వైతే నంబర్ వన్ నంబర్ వన్ పోరాడినావు సార్ నువ్వైతే, నువ్వు శరత్ కుమార్ సార్ గిట్ట మంచిగా ఎప్పుడైనా మీ నువ్వు నువ్వు అభిమానం నాకు ఎప్పుడైనా సార్ మీ మీరిద్దరు.
అదే. హ్మ్.
ఇప్పుడు మీ మీ అనుభవం పడ్డా కాదు, వాళ్ళకేమో సినిమా యాక్టర్లకేమో పర్మి ఏవి పర్మి ఇస్తాడు ఇంటికి పోతే,
అవును.
మనం పోతేనేమో మా మనకి ఏడు. ఇప్పుడు నువ్వు అంత సీనియర్, నువ్వు శరత్ కుమార్ సార్ గిట్ట ఎంత పోరాడే మీరు, కరీంనగర్ పోయి నువ్వు అక్కడ పోయి మస్తు ప్రచారం చేసి గెలిపించావు సార్ నువ్వు అంత కాంగ్రెస్ పార్టీని కదా.
ప్రాణాలకు తెగించి కొట్లాడితే కనీసము
ఆ పణాలు తెగేసి కొట్టాను సార్, ఎందుకంటే నువ్వు అబద్ధం కాదు.
ఎవడెవడో సినిమా సినిమా హీరోలకు టైమ్ ఇస్తున్నాడు. మరేం చేయమంటావు?
సినిమా యాక్టర్లకు ఎందుకు ఇవ్వాలి సార్ ఈయన వాళ్ళకు కదా
ఇప్పుడు మనం టైమ్ ఇస్తే ఈడ గ్రౌండ్‌లో ఏం జరుగుతుంది? పబ్లిక్ ఏమనుకుంటారో చెప్తాం.
ఇంత. ఒకటి సార్ వరంగల్ మీటింగ్ పెట్టి సార్, వరంగల్ మీటింగ్ పెట్టి పోడు భూములు, అసాన్ ల్యాండ్, లవిన్ పట్టాలు అన్ని ఇది ఉన్న కబ్జా మీద ఉన్న అన్ని పట్టాలు అమలు చేస్తా అని చెప్పిండు. రెండోది ఇప్పుడు ఎంకర్ని సార్, ఇప్పుడు లవిన్ పట్టాలు ఇది నైన్ బై సెవెంటీ సెవెన్ ప్రకారం సార్ ఇది అప్పటి సందేమో ఇప్పుడు ప్రైవేటు ల్యాండ్ కొనుక్కొనేమో వాళ్ళు బయట అమ్ముకొని బయట లాభం పొందుతారు.
అవును.
ఇది ఇది లవిన్ పట్ట కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ మీటింగ్లో చెప్పిండు, వరంగల్ మీటింగ్లో మేము మీటింగ్ పోయినాం సార్. మేము మీటింగ్లో కూడా ఎన్ఓసి ఇస్తా కబ్జా మీద ఉన్న వాళ్ళకు పట్టాలు చేస్తా అని చెప్పిండు సార్ పోడు భూములు అని
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సార్. ఇవన్నీ సార్ ఇది ఎన్ఓసి ఇస్తా అని చెప్పిండు లవిన్ పట్టలకు, రెండోది మళ్ళీ పోడు భూములు పట్టాలు చేస్తా అని చెప్పిండు. ఇవన్నీ మర్చిపోయాడు సార్ ఇప్పుడు ఇవన్నీ కదా.
మరి ఎట్లా చేద్దాం ఏం కథ?
హలో!
స్కూల్ టీచర్లు కూడా పాపం ఆడ ఇంటికాడ దారుణ చేస్తే కూడా ఇంత చర్య తీసుకుంటాడు. సిగ్గుచేటు కాదా సార్ ఈ revanth reddyకి?
చాలా బాధాకరం.
కాంగ్రెస్ పార్టీ సార్, ఏం భయపడ మనమే సార్, మనం ఆ పర్సన్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇట్లా చేస్తే పద్ధతి అయినది.
అదే.
ఒక్కటి ఏముంది సార్ ఇప్పుడు ఇది rythu bandhu వేయాలి కదా, rythu bandhu
హుహు.
ఇప్పుడు పెట్టుబడి జర ఉండు, ఇది సన్నకారు అయితే ఉన్నాం సార్ మేము ఉన్నాము, వాళ్ళందరూ కేసీఆరే.
హ్మ్.
ఇంత అంటే kcr దొంగ దొంగ అంటే మరి అటు ఇటు రైతులకైతే వేసింది సార్, ఇవి పైసలు అయితే వేసిండు కదా.
అవునులే. అవును.
మరి వేయాలి కదా సార్ గట్ల పద్ధతి. ఈ పద్ధతి మంచి పద్ధతి లేదు సార్ ఈ పద్ధతి.
మరేం చేద్దాం చెప్పు?
ఇంకేముంది సార్, గతే మంచిగా నీ మూలంగా కదా.
ఆహా!
ఈ గద్దె ఎక్కింది కదా సార్, ఇంకేముంటుంది కదా.
ఆ! గదే ఇంకేముండదు ఇప్పుడు వేరే సీఎమే.
ఇట్లా మాకైతే అనుమానం వస్తుంది సార్. సార్
అదే చెప్తుర్రు చెప్పండి.
ఒకటి ఒక విషయం ఏముంటుంది సార్, ఇప్పుడు ఇట్లా ఇట్లా పని చేయకపోతే మళ్ళీ ఇట్లా ఇట్నే ఓడగొడతారు సార్. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు kcr పని ఎట్లా చేసి డిపాజిట్ పోయింది, ఇక గట్టి అవుతుంది. కాంగ్రెస్ పార్టీ అయినా సార్ ఏదైతే కదా ప్రజలకు పని చేయండి.
జగన్ జగన్‌కి ఎట్లా చేసిర్రు పదకొండు సీట్లొచ్చినాయి.
పదకొండు సీట్లు అంటే ఎనిమిది ఓడదే కొట్టింది కదా సార్, ఎనిమిది.
అదే అదే. ఆ!
మా మా మల్కాజిగిరి పోయింది సార్ కదా.
అహా! ఆ! ఆంధ్రాలో అంటున్నా. ఆంధ్రాలో జగన్‌కి ఓన్లీ ఈ పదకొండు సీట్లు వచ్చినాయంటున్నా.
పదకొండు వచ్చినాయి ఆడ మళ్ళా మరి ఈడ కూడా
ఆ! హలో! ఆ!
సార్.
kcr kcr కూడా సున్నా వచ్చినాయి కదా! మొన్న ఎంపీ ఎలక్షన్‌లో సున్నా.
సరే సార్, ఫోన్ వస్తుంది కదా సార్ నీకు సార్.
అదే అదే ఇట్లా ఉంది. మనం ఏం చేద్దంటే ఇప్పుడు ఈయన చేయకపోతే ఇక వేరే సీఎంను పెట్టమని అధిష్టానానికి చెప్పాలి. మరి కాంగ్రెస్ వాళ్ళకి మనకు నచ్చనప్పుడు ఏం చేస్తాం?
ఏముంది సార్, ఇవి అసలు చేంజ్ చేయాలి సార్. ఈయన లెక్క చూస్తే మాకైతే డౌట్ వస్తుంది సార్ మాకు పక్క.
ఎట్లా డౌటు? ఏం డౌటొస్తుంది?
ఏమి ఈ లోపల బీజేపీతో మీరు కన్సర్న్ ఉన్నారా అనిపిస్తుంది నాకైతే.
<chuckles> అంతేనా?
అంతే కదా.
ఏమో ఇగ మనం ఏం చెప్పలేం గాని.
ఎనిమిది కాదు సార్, పన్ ఇప్పుడు న్యాయంగా పన్నెండు పదమూడు రూలింగ్ పార్టీ పెట్టుకొని పన్నెండు పదమూడు సీట్లు రావాలా?
హుహుహు.
ఎనిమిది సీట్లు ఓడగొట్టినట్టు ఎంత అనుమానం సార్. సేవ ఇప్పుడు సేవలు వచ్చింది, ఇప్పుడు మల్కాజిగిరి కూడా వస్తుంది, అవి అవన్నీ పోయింది కరీంనగర్కి అని ఆదిలాబాద్కి కదా.
సరే అవి పక్కన పెడితే ఇప్పుడు ప పబ్లిక్ ఇచ్చిన హామీలయితే చేయాలి కదా! చేయకపోతే ఇప్పుడు మనము చేయలేనప్పుడు మనకు అవసరం లేదు కదా! మరి సీఎం అని మనం పబ్లిక్ రివల్యూట్ అయితే వేరే వ్యక్తిని పెడతారు. ఇప్పుడు ఆయనకు చేయబుద్ధి కాకపోతే ఇంకా వేరే చాలా మంది ఉన్నారు కదా! ఇంకా అరవై నాలుగు, అరవై ఐదు మంది ఉన్నారు కదా!
ఏ ఉన్నారు కదా సార్. ఇప్పుడు ఇలా అన్న పని చేయాలి సార్. ఇప్పుడు నేను కూడా వ్యవసాయం పని చేస్తాను సార్. ఇప్పుడు నాకు రెండు ఎకరాల పొలం ఉంది సార్. ఇప్పుడు ఏ ఎవరికైనా నా ఒక్కరికే కాదు సార్, పెట్టుబడులు ఎవరికైనా ఇదైతే rythu bandhu ఆపదు సార్. ఒకటి పింఛను ఒకటి, ఇప్పుడు ముసలి పింఛను ఆపిండు, ఈ rythu bandhu ఆపిండు.
అదే అదే.
అవును. ఏ- ఏం పేరు అంటారు మీ పేరు?
మొత్తం ఊళ్ళో బదనం అవుతుంది సార్ మొత్తం ఇప్పుడు కదా.
అదే ఏం పేరు అన్న మీ పేరు?
అది గ్రా ఏ సార్?
మీ పేరు ఏం పేరు అంటున్నా?
నా పేరు నాగే నాగేశ్వర్ గౌడ్ సార్.
నాగేశ్వర్ గౌడ్. ఎక్కడి నుంచి అన్న?
ఇవి శాంపేట మండల్ పొన్నాల్ సార్, పొన్నాల్.
షామీర్పేట అంటే ఇప్పుడు మన మరి మల్కాజ్గిరి కిందకే వచ్చింది.
మల్కాజిగిరికి వస్తుంది సార్ మా శాంపేట మండల్.
Okay okay.
Ponnal sir, village ఏమో పొన్నాల్ సార్ మాకు.
ఆహాహా.
శాంపేట మండల్ ఇప్పుడు పొన్నాల్ సార్, మేడ్చల్ జిల్లా సార్ మాది.
ఓకే అన్న. ఓకే. మరి ఇప్పుడు ఈ ఆడియో మరి మన ఛానల్లో పెట్టన్నా, మీరు మాట్లాడింది బా తెలవాలి కదా గవర్నమెంట్కు మరి.
పెట్టు సార్ పెట్టు. ఇప్పుడు ముఖ్యమైన సార్ ఇది, ఇది పోడు భూములు పెట్టు సార్. ఇప్పుడు ఇవన్నీ ఏ పట్ట ఇప్పుడు పోడు భూములు కూడా కొంత కొందరికేమో పట్టాలు చేస్తా అని చెప్పిండు. రెండోది ఇప్పుడు ఈ ఇవి కూడా ల్యాండ్ సార్. ఇప్పుడు మన మన ల్యాండ్ అస్సాం ల్యాండ్ కూడా ఎన్ఓసి ఇస్తా అని చెప్పిండు బీద రైతులకు.
అదే.
అది కూడా తప్పింది కదా సార్. ఇప్పుడు వరంగల్ మీటింగ్ పెట్టింది సార్, వరంగల్ మీటింగ్ రాహుల్ గాంధీ ముంగడు చెప్పింది ఇది.
అవును.
ఇట్లుంది సార్. ఇప్పుడు ఒక ఒక విషయం సార్, ఇప్పుడు ఏంటనేసి ముసలి మా మా నాయన వందేళ్ళు చేసింది సార్ ఇది, ఇదే లవిన్ పట్ట మీద ఆయన కాలం చేసింది. ఇప్పుడు నేను అరవై అరవై ఏళ్ళకి వచ్చింది సార్. ఇది అప్పుడు kcr ఇట్నే ఎన్ఓసి ఇస్తా అని చెప్పిండు.
ఉమ్.
ఈ లవిన్ పట్టలకు ఆయన ఆయన పదిహేను చేసి ఆయన ఏం చేయలేదు. మరి ఈయన చెప్పిండు ఇప్పుడు ఇప్పుడు లవిన్ పట్టలు అన్నీ ఎన్ఓసి ఇస్తా అని చెప్పిండు సార్.
ఉమ్.
ఇది మాట అవదం కాదు.
అదే అదే అదే.
అది కూడా ఎన్ఓసి ఎలా కాదు సార్ ఇప్పుడు ప్రైవేట్ కదా సార్. ఇప్పుడు nine by seventy seven sir. ఇది అమ్మకూడదు, అమ్మితే వెళ్ళొద్దు సాధీనం ఇట్లా సార్. ఇది ఎప్పటి సంతో ఉంటుంది సార్. ఇప్పుడు ప్రైవేటు భూములేమో అమ్ముకునేమో బయట కొంటారు సార్. ఇప్పుడు ఇక్కడ అమ్ముకొని మళ్ళీ బయట లాభం పొందుతారు. ఈ లవిన్ పట్ట మీద ముసలి అయి చచ్చిపోతుంది సార్ ఇది, అంతే కదా సార్.
అవునవును. సరే అన్న, అదే మాట్లాడదాం.
ఏం పోతుంది సార్ ఇప్పుడు?
మాట్లాడదాం. ఎమ్మెల్యే ఎమ్మెల్యేలను కూడా అడగాలి.
ఒకటి
ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలను కూడా అడుగుదాము, మనం కొట్లాడదాం.
సార్ ఇప్పుడు
హలో, సరే అన్న, మనం కొట్లాడదాం.
జర నువ్వు కూడా కొట్టాలి సార్. ఇప్పుడు నీ నీ ద్వారా ఎక్కువ ఉంటుంది సార్. నువ్వు కూడా ఈ అస్సాం ల్యాండ్ సార్ సార్ నువ్వు చాలా కొట్టాలి సార్ జర ఈ అస్సాం ల్యాండ్ గురించి సార్.
డెఫినెట్గా అన్న, కొట్లాడదాం కొట్లాడదాం. ఓకే.
నువ్వు కూడా ఇప్పుడు కబ్జా మీద ఉన్న వాళ్ళకు పట్ట సర్టిఫికేట్ కదా సార్ ఒకటి ఫస్ట్ సార్. రెండోది కూడా ఎన్ఓసి కూడా ఇవ్వాలి సార్ ఇప్పుడు కదా సార్.
ఓకే అన్న, మనం కొట్లాడదాం. వాళ్ళు ఏమైతే హామీలు ఇచ్చారో వాటి మీద కొట్లాడదాం. ఓకేనా?
ఏ సార్
ఓకే అన్న, రైటా.
జర నువ్వు కూడా.